హాయ్ అండి, ఈరోజు ఎండు రొయ్యల కూర చేయాలనుకుంటున్నాను. enduraiyala fry చాలా బాగుంటుంది. ఇదిగో చూడండి, ఇవి ఎండు రొయ్యలు. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకుని వీటిని వేయించుకోవాలి. ముందుగా వీటిని వేయించుకుందాం. ఈ విధంగా స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకొని రొయ్యలు వేసుకున్నా. ఇప్పుడు వేయించుకుంటున్నా. ఇట్లా వేయించుకోవటం వల్ల ఈ పెంకులు అనేటివి తొందరగా ఊడిపోతాయి. ఇంకా ఎప్పుడైనా ఎండు చేపలు ముందు వేయించే వండాలి. స్టవ్ సిమ్లో పెట్టి వేయించుకోవాలి, లేదంటే ఎండు చేపలు కదా దప్పున మేము మాడిపోతాయి అన్నట్టు. నెమ్మదిగా వేయించుకొని ఫ్రై చేసుకోవచ్చు, కాంబినేషన్తో కూడా వండుకోవచ్చు, పులుసు వండుకోవచ్చు. మా ఇంట్లో అయితే ఇంకా ఫ్రై ఎక్కువ తింటారు, అందుకని నేను ఎప్పుడు ఫ్రై చేస్తా. కలర్ మారే వరకు వేయించుకుంటే సరిపోద్ది. ఎండు చేపలు ఎక్కువ మంది తినరు కదా, వాసన వస్తాయి, వేయించినప్పుడే వాసన వస్తుంది అని చాలా అనుకుంటారు. నేను కూడా తినను, కానీ మా ఇంట్లో మా ఆయన బాగా ఇష్టపడతాడు, అందుకని ఇక వండాలి కదా ఇష్టపడే వాళ్ళ కోసం అని వండుతా. ఎట్లుంటుందో కానీ బాగుంటుంది అని అయితే అంటారు. మరి టేస్ట్ ఈ విధంగా వండటం వల్ల బాగుంటుందని మా చిన్న కూతురు కూడా తింటుంది. ఎండు చేపలు వేరే ఏం తినదు కానీ రొయ్యలు అయితే తింటుంది. ఆమె కోసం కూడా అప్పుడప్పుడు తెచ్చి వండుతుంటాం మేము. తండ్రి కూతురు బాగా ఇష్టంగా తింటారు ఇట్లా ఫ్రై చేస్తే, చాలా బాగుందని చెప్తారు. చూద్దాం ఎట్లుంటాయో. కొద్దిగా కలర్ మారినాయి. ఇవి చల్లారినాక శుభ్రం చేసి ఇవి ఎట్లా శుభ్రం చేయాలో కూడా చెప్తా. ఇది కొంచెము చేత్తో నలపొచ్చు, లేదంటే రొట్టెలు చేసే కోలు ఉంటుంది కదా, నేను ఎక్కువ దాంతో ఇట్లా పొట్టేసి తీస్తా. పొట్టు అనేది కొంచెం గట్టిగా ఉంటుంది. ఇగో ఈ పొట్టు గట్టిగా ఉంటుంది అన్నట్టు. దీన్ని చల్లారినాక కరకరాని వస్తుందిలే, కానీ కొంచెం ఆ రొట్టెలు తీసే కోలతో కొట్టి తీస్తే మంచిగా నీట్గా వస్తుంది. తర్వాత బాగా వేడి నీళ్ళు వేసి ఉప్పేసి తేటగా కడగాలి. కడిగినాక వండుకుంటే మంచిగా ఉంటుంది ఈ కూర. చూడ్డానికి ఇంకా వాసన కూడా ఏం రాదు వండేటప్పుడు. ఇట్లా ఏంచి కడిగి వండుతుంటే ఇంకా నీసు వాసన రాదు, ఏం రాదు, మంచిగానే ఉంటుంది వాసన అయితే.
టేస్ట్ కూడా బాగుంటుందంట. నేను వాసన అయితే బాగుంటుంది అంటున్నా, అంటే నేను ఎప్పుడు తినలేదు, అందుకని వాసన కూడా మంచిగా ఉంటుంది. ఎండు చేపల వాసన నచ్చదు కదా కొందరికి, అసలు చేపల వాసనే రాదు ఇది. పచ్చి రొయ్యల కన్నా ఎండు రొయ్యలే ఎక్కువ ఇష్టపడతారు మా ఇంట్లో. ఇంకా వేగిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసి చల్లారినాక ఎట్లా శుభ్రం చేయాలనో చూద్దాం. వేయించుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, దీంతో ఇట్లా కొట్టుకుంటున్నా చాట్లేసి. ఇట్లా కొట్టుకుంటే తలకాయలు, పైన ఉన్న పెంకులు, ఈ రొయ్యకున్న మీసాలు అన్నీ రాలిపోతాయి అన్నట్టు. ఇవన్నీ రాలిపోతాయి. ఇప్పుడు వీటిని చెరుక్కోవాలి రాలిన తర్వాత. చూసిరా, ఇట్లా మంచిగా చేసుకోవాలి. పైన పెంకు కానీ తలకాయ ముప్పలు అన్నీ పోయినాయి కదా, ఇగో ఇట్లా ఈ విధంగా తేటగా చేసుకోవాలి. ఎక్కడన్నా ఉంటే మళ్ళీ ఇట్లా చేసినాక ఏ సూట్ ఏనో ఒకటి ఉంది, వీటిని మళ్ళీ తీసేసుకోవాలి. తీసేసుకొని వండుకోవాలి. ఇప్పుడు వీటిని కొద్దిగా వేడి నీళ్ళు వేసి శుభ్రంగా కడిగేసుకొని వండుకుందాం పదండి. ఇప్పుడు రొయ్యల్ని కడుక్కోవడానికి వాటర్ వేడి చేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులో రొయ్యలు వేసుకుందాం. ఇప్పుడు వేడి నీళ్ళల్లో రొయ్యలు వేసేసుకున్నాను. వీటిని ఒక ఐదు నిమిషాల వరకు నానబెట్టుకోవాలి. ఎందుకంటే ఇందులో ఉన్నటువంటి డస్ట్, ఇసుక అనేది పోవాలంటే ఒక ఐదు నిమిషాల వరకు ఇది ఇలా నానాలి. ఈలోపుగా ఉల్లిపాయలు అవి కట్ చేసుకుందాం. ఒక పది నిమిషాలు నానిన తర్వాత చూడండి, వాటర్ ఈ విధంగా వచ్చింది కదా, తేటగా అయ్యేలాగా కడుక్కోవాలి. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగి చూపిస్తాను. చూడండి, ఇందాక ఎలా ఉన్నాయి వాటర్, ఇప్పుడు ఎలా ఉన్నాయి. వాటర్ ఈ విధంగా అయ్యేలాగా బాగా శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకున్నాను. కొంచెం ఇందులో ఆయిల్ ఎక్కువే వేసుకోవాలి, ఫ్రై లాగా వండుకుంటున్నాను కాబట్టి. మా ఇంట్లో ఫ్రైయే ఎక్కువ ఇష్టపడతారు, అందుకోసమని నేను ఫ్రైయే చేస్తాను.
రెండు గంటల వరకు వేసుకుంటున్నాను ఆయిల్. ఇందులో కొద్దిగా జీలకర్ర వేసుకుంటున్నాను. ఈ ఎండు రొయ్యల కూర వంకాయ, బీరకాయ, టమాటా ఇంకా పులుసులాగా కాంబినేషన్లో కూడా వండుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేను మాత్రం ఫ్రైయే వండుతాను, మా ఇంట్లో ఫ్రై కూరలే తింటారు కాబట్టి. ఇంక ఇప్పుడు జీలకర్ర వేగిపోయింది. ఇప్పుడు మసాలా దినుసులు సాజీరా ఇంకా యాలక్కాయ, నల్లగొట్టుకున్నటువంటి యాలక్కాయ, లవంగాలు రెండు వేసాను. అవి కూడా వేగిపోతున్నాయి. ఇంకా ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు అయితే కొంచెం ఎక్కువ వేసుకోవాల్సి ఉంటుంది. ఉల్లిపాయ వేగడానికి కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాను. ఇంకా కూర కూడా సరిపడా వేస్తున్నాను. ఇందులో ఉల్లిపాయ కదా, ఇంకా కూరగాయ సరిపడా వేసుకున్నాను. ఒక స్పూన్ వరకు వేసాను. ఒక స్పూన్ అంటే పెద్దది కాదు, అది చాలా చిన్నగా ఉంటుంది. ఉల్లిపాయ వేగడానికి కొద్దిసేపు మూత పెట్టి ఉంచుకుందాం. ఇదిగో ఈ విధంగా వేగాలి. కలర్ మారిపోయాయి కదా ఉల్లిపాయలు, ఫ్రై కాబట్టి ఇంతలాగా వేయించుకోవాలి. ఇప్పుడు అల్లం పేస్టు ఇంకా వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. దాంతోపాటుగా కరివేపాకు ఇంకా బిర్యానీ ఆకు. ఇప్పుడు కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి కూడా వేగిపోయి మంచి వాసన వస్తుంది. ఇంక ఇప్పుడు రొయ్యలు వేసేసుకోవాలి. ఇప్పుడు కడుక్కున్నటువంటి రొయ్యలు ఉన్నాయి కదా, వీటిని ఈ విధంగా వాటర్ తీసేసి వేసుకోవాలి. ఇలా పైకి అనుకొని వాటర్ పిండేసుకోవడం వల్ల అడుగున ఇంకా ఏమైనా ఇసుక లాంటిది ఉంటే పోతుంది, అందుకోసమని ఇవి వేగడమే, ఉడకడం ఏమి ఉండదు, అందుకోసమని ఇంకా వాటర్ కూడా తీసేస్తున్నా. ఈ ఆయిల్లో ఇవి బాగా వేగాలి. ఇంకా బాగా కలుపుకొని తాలింపు మొత్తం కలిసేలాగా ఉప్పు కూడా వేసాం కదా, ఈ తడికి రొయ్యల్లోకి ఉప్పు పీల్చుకుంటుంది. అందుకోసమని ఈ విధంగా చక్కగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత ఏం చేయాలో చూద్దాం. రొయ్యల ఫ్రై కోసం ఇంట్లోనే ఉన్నటువంటి కొత్తిమీర కట్ చేసుకుందాము. అప్పటికప్పుడు ఫ్రెష్గా పెద్ద పెద్దగా ఉన్నటువంటి చెట్లను ఎంచుకుని కోసుకుంటున్నాను.
ఇదిగో చూడండి, ఇంతవరకు అయితే తీసుకున్నాను, ఇది సరిపోతుంది. చూసారా ఎంత తేటగా వచ్చిందో ఆకు. తీసుకున్నవి కొన్ని అక్కడే ఉండిపోతాయి, అందుకోసమని చూస్తున్నాను. చూడండి, ఈ ఆకు శుభ్రంగా కడిగి కూరలో వేసుకుందాము. కూర మొత్తం కంప్లీట్ అయిన తర్వాత దించే ముందు వేసుకుంటే ఇంట్లోనే మందులు లేకుండా పెంచుకున్నాం కదా ఈ కొత్తిమీర, మంచి ఫ్లేవరే కాదు హెల్దీ కూడా. ఎలాంటి మందులు లేకుండా, మందులు లేకుండానే కాదు అప్పటికప్పుడు కట్ చేసి వేసుకుంటాం కాబట్టి ఇందులో పోషకాలు అనేటివి అస్సలు మిస్ అవ్వవు, చాలా హెల్దీ. దీన్ని తీసుకెళ్ళి అయితే ఎక్కువ వాటర్ వేసి చక్కగా కడుక్కుందాము. ఇందులో మట్టి కూడా లేదు. చూడండి వేర్లు ఎంత నీట్గా వచ్చాయి చూసారు కదా, అస్సలు మట్టి లేదు. అయినా సరే రెండు సార్లు జాడించుకుని కట్ చేసి పెట్టుకుందాం. పెరుగు డబ్బాలో వాటర్ వేసి పెట్టుకున్నాను. చూడండి ఎంత గ్రీన్గా ఉందో, ఎంత తేటగా ఉన్నాయి ఆకులు, అస్సలు మట్టి లేదు. మనం కొన్న కొత్తిమీరలో మొత్తం మట్టే వస్తుంది. ఎంత శుభ్రంగా కడిగినా కూడా ఎక్కడో ఒక చోట మట్టి వస్తుంది. నేనైతే పదిసార్ల వరకు జాడించుకుంటాను ఎప్పుడైనా ఇంట్లో కొత్తిమీర లేనప్పుడు తెచ్చుకుంటే. చూడండి డబ్బా అడుగున చూసారా, అసలు కొంచెం కూడా మట్టి లేదు. అయినా సరే ఇంకొకసారి జాడించుకుంటాను అయినా సరే ఇంకొకసారి జాడించుకుంటాను. నాకైతే డౌట్ ఎక్కువ, అందుకోసమని మళ్ళీ ఒకసారి శుభ్రంగా కడుక్కుంటాను. పై అడుగున మట్టి లేకపోయినా పైన డస్ట్ అనేది ఉంటుంది కదా, అందుకోసమని నేను మళ్ళీ కడిగేసుకుని ఈలోపు కూర కూడా కంప్లీట్ అవుతుంది. కట్ చేసి డైరెక్ట్గా వేసేసుకుందాం. సంగతి ఏంటో మూత తీసి చూద్దాం. ఆయిల్ ఎక్కువ వేసాం కదా, అందుకని అడుగున కూడా అంటుకోలేదు. చూసారా, అయిపోయినట్టే కూర. రొయ్యలు రంగు మారాయి కదా. ఇలా వండితే మా ఇంట్లో చాలా ఇష్టంగా తింటారండి. మా చిన్నమ్మాయి ఇంకా మా ఆయనకైతే చాలా ఇష్టము ఈ విధంగా వండిన కూర అంటే. చాలా బాగుందని మా అమ్మాయి బాగా తింటుంది. నేను మా ఆయన కోసం కన్నా మా బిడ్డ కోసమే ఎక్కువ వండుతా ఈ కూర. ఇంక ఇప్పుడు ఇందులో కారం వేసుకుందాం.
ఇది ఫ్రై కూర కదా, అంటు రావడం కోసం ఇది రెండు పూటలకు సరిపోవాలి కదా. ఇప్పుడు మా ఆయన ఒక్కడే ఉన్నాడు, మా అమ్మాయి లేదు, అందుకోసమని కొన్నే వండాను. ఇవి సరిపోతాయి, ఎక్కువ కూడా తినొద్దు కదా రొయ్యలు, ఎండు రొయ్యలు. అందుకోసమని ఇవి చాలా రొయ్యలు అన్నట్టు ఎండువి కాబట్టి తక్కువ అనిపిస్తున్నాయి. ఇప్పుడు అంటు రావడం కోసం కొంచెము అంటు రావడం కోసం కొంచెం కొబ్బరి పొడి వేసుకుందాం. చూడండి, కొబ్బరి పొడి వేస్తున్నాను. దీనివల్ల అంటు ఎక్కువగా వస్తుంది. మరీ ఎక్కువ వేయొద్దు, ఫ్లేవర్ అనేది కొబ్బరి ఫ్లేవర్ వస్తుంది, అందుకోసమని కొద్దిగా వేసుకున్నాను. ఈ కొబ్బరి కూడా ఆయిల్లో చక్కగా వేగాలి. ఇది కొద్దిగా ఒక్క నిమిషం వరకు వేగే వరకు ఇలా కలుపుకుందాం. ఇది వేగిపోయింది, కొబ్బరి కూడా వేగిపోయింది. ఇప్పుడు కొబ్బరి కూడా వేగిపోయింది. ఇప్పుడు కారం వేసుకుందాం. మనము కొద్దిగా ఉల్లిపాయ ఎక్కువ వేసాం కాబట్టి కారం కొంచెం ఎక్కువే పడుతుంది. రెండు స్పూన్ల వరకు కారం వేసుకుంటున్నా. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకుందాం. ఇది ఒక రెండు ఒక్క నిమిషం వరకు ఇది కారం వేగితే సరిపోద్ది, ఎందుకంటే మళ్ళీ కారం మాడిపోతుంది. చూసారు కదా, కారం వేసాక ఎంత కలర్ఫుల్గా అయిందో కూర. ఇప్పుడు కొంచెం గరం మసాలా కొంచెమే పావు స్పూన్ వరకు వేసాను. నేను ముందుగా మసాలా దినుసులు వేసాను కదా, అవి కూడా ఎక్కువ వేయలేదు. లవంగాలు ఒక యాలక్కాయ నలగొట్టి సాజీర వేసాను. నేను ఎక్కువ మసాలాలు వాడను, హెల్త్కి మంచిది కాదనే ఉద్దేశంతో నేను మసాలాలు ఎక్కువ వాడను. కొద్దిగా ధనియా పౌడర్ వేసుకుంటా. ధనియా పౌడర్ అయితే హెల్త్కి మంచిది కదా, అందుకోసమని కొంచెం ఎక్కువ వేసిన. ఇప్పుడు కారం అది వేసేసరికి చూడండి అడుగున అంటుకుంటుంది. ఇంకా అయిపోయినట్టే, కారం కూడా వేగిపోయింది, ధనియా పౌడర్ కూడా వేసిన కదా. ఇప్పుడు ఇంకా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర మనం ఇప్పుడే తెచ్చుకున్నాం కదా, ఫ్రెష్ కొత్తిమీర అండి, మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది ఇది వేసినప్పుడు. దీన్ని కూడా చక్కగా కలుపుకుని ఈ గిన్నె బంద్ చేసిన తర్వాత కూడా రెండు మూడు నిమిషాల వరకు ఉడుకుతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. అయిపోయినట్టే కూర అయిపోయింది. స్టవ్ కూడా ఆఫ్ చేసుకున్నాను. రొయ్యలు కడగడం వరకే ఎక్కువ పనండి, తర్వాత చాలా ఫాస్ట్గా అయిపోతుంది ఈ కూర. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా వేడి వస్తుంది అన్నాను కదా, అందుకోసమని ఈ కారము, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియా మసాలా అన్నీ వేసాం కదా, అడుగున కొద్దిగా అంటుకున్నట్టుగా అవుతుంది. దాన్ని ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, కొత్తిమీర వేసిన వెంటనే ఎలాగా మగ్గిపోయిందో.
చూసారు కదా రొయ్యల ఫ్రై ఏ విధంగా వండానో, చూస్తేనే తినాలనిపిస్తుంది అన్నట్టుగా కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. రొయ్యలు కూడా దోరగా వేగాయి. ఇంకా కారం వేశాక కలర్ఫుల్గా చాలా బాగా అయింది. కొత్తిమీరతో గ్రీన్గా ఇంకా రెడ్గా చాలా బాగా అనిపిస్తుంది. వండరాని వాళ్ళు కూడా చాలా చక్కగా వండుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.